To hi viewers, welcome to Chinnakka's kitchen. ఎండాకాలం వచ్చింది కదండి, ఇగో ఈ కూర చూసారా? షుగర్ పేషెంట్లు అందరికీ కూడా హ్యాపీగా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంతకీ ఈ కూర దేంతో చేసామో తెలుసా? మనం పుచ్చకాయని కొనుక్కుంటాం కదా, అందులో ఈ రెడ్ కలర్తో ఉన్నటువంటి భాగాన్ని అంతా మనం ఆనందంగా తినేసాక మిగిలిపోయిన ఉంటుంది కదమ్మా, దానికి మనం తొక్క తీసేసి తర్వాత ఈ తొక్క తీసేసిన పార్ట్ని చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందమ్మా ఈ కూర. వేసవికాలంలో చాలా ఆరోగ్యానికి మంచిది. పిల్లలకు కూడా చక్కగా పెట్టండి, చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. నీరు ఉండడం వల్ల చాలా మంచిది అన్నమాట ఇది. దీన్ని తరుక్కొని ముందు ఒక మూకుడిని పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేయాలన్నమాట. ఆనపకాయ కూరలాగే ఇది కూడా అనమాట. చాలా కమ్మగా రుచిగా ఉంటుంది, చాలా మంచిది ఆరోగ్యానికి. తర్వాత అందులోనే ఈ తరుక్కున్న ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఉంచాలన్నమాట. మూత పెడితే మగ్గుతూ ఉంటుందన్నమాట. మగ్గింది లేనిది చూసుకోమనే ముందు ఒక అర స్పూన్ సాల్ట్ వేద్దాం. ఉప్పు రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలపాలన్నమాట. ముక్కలన్నింటికి పట్టేటట్టుగా ఆ సాల్ట్ ముక్కలన్నింటికి పట్టాలన్నమాట. బాగా కలపాలి. అలా కలిపితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ముందే ఉప్పు వేసి ఉడికించుకుంటే మంచిది అనమాట ఏ కూరకైనాను. మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, ముక్కలు మళ్ళీ కలుపుతున్నాము. ఇప్పుడు చెక్ చేయాలి, పూర్తిగా ఉడికిందా ఇంకా మొక్క గట్టిగా ఉందా అని చూసుకోవాలన్నమాట. గట్టిగా ఉంది అంటే కొంచెం సేపు మూత పెట్టాలి. ఒక నిమిషం పాటు మళ్ళా మగ్గనించాలన్నమాట. ఇప్పుడు ఈ కూరని కలుపుకుందాం. కలిపి ఈ ముక్కలన్నింటినీ కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. అప్పుడు మనకి మూకుడు ఖాళీ అవుతుంది అన్నమాట. ఈ లోపున ఈ ముక్కలు ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఆ మూకుట్లోని రెండు స్పూన్ల మంచి నూనె వేసుకుందాం. మీ ఇష్టమా, నువ్వుల నూనె వాడితే నువ్వుల నూనె, లేదా మామూలుగా మంచి నూనె వాడితే అంటే మంచి నూనె తీసుకోవచ్చును. ఇందులో కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా మినపప్పు తీసుకోవాలి. అలాగే ఎండు మిరపకాయల్ని చిక్కి ఇలాగా వేసుకోవాలన్నమాట. కొంతమంది కరివేపాకు ముందే ఇప్పుడే వేసేస్తుంటారమ్మా, కరివేపాకు ఇప్పటి నుంచి వేయకూడదు.
రుచిగా రావాలి అనుకుంటే కరివేపాకు కొంచెంసేపు ఆగి అప్పుడు వేయాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా శనగపప్పు మినప్పప్పు వేగేటట్టుగా కొద్ది కొద్ది కలుపుకుంటూ ఉండాలన్నమాట. వేసవికాలంలో దొరికేటువంటి ఈ కర్బూజా పండు ముక్కలు కూర చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. అయితే ఇందులో నీరు, పోషకాలు అన్నీ ఉండడం వల్ల ఇలా వండితే ఆ పోషకాలు గట్రా అక్కడికి వెళ్ళిపోవు అనమాట. అన్నీ కూరలోనే ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే మనం నీళ్లు వార్చడం లేదు. తర్వాత కరివేపాకు కూడా వేసిన తర్వాత చక్కగా కలుపుకుందాం. చూసారా, కొద్దిగా వేగి పోపు ఏంటంటే మంచి కమ్మని వాసన వస్తుంది అనమాట. ఇలా కమ్మని వాసన వచ్చిన తర్వాత అప్పుడు ముందుగా ఉడికించినటువంటి కూర ముక్కల్ని అందులో వేయాలి. వేసి మళ్ళీ ఈ పోపు ఈ కూర కలిపెట్టుకోవాలన్నమాట. అలా కలుపుకోవాలి. ఈ పోపుతోటి కలిసిన కూర మంచి రుచి వస్తుందన్నమాట. కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నువ్వుల పొడి తీసుకోవాలి. ఈ నువ్వుల పొడి ఎలా చేసామన్నది మా ఛానల్లోకి వెళ్ళారనుకోండి, మా ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్తే నువ్వుల గుండా అని వస్తుంది. అందులో ఎలా చేసామన్నది ఉంటుందన్నమాట. ఈ నువ్వుల పొడిని తీసుకుని ఇప్పుడు ఆ కూర మీద రెండు స్పూన్లు జల్లాలి. రెండు స్పూన్లు నువ్వుల గుండ పొడి వేసి అలాగ ఉంచాలన్నమాట. కొంతమంది కూర కలుపుకొని తినే ముందు కలిపేస్తారు, కొంతమంది ముందే కలుపుతారు అన్నమాట. ఈ నువ్వుల గుండ వేయడం కూడా చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. కొంచెంసేపు మనం మూత పెట్టుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఆ యొక్క కూర, ఆ నువ్వుల పొడి, ఆ పోపు అన్నీ కూడా ముక్కలు పీల్చుకుంటాయి. దీన్ని ఒక్కసారి మనం కొద్దిగా కలుపుకుందాం. కలుపుకున్నట్టయితే మనకి కర్బూజా పండు కూర, ఆ కర్బూజా పండు ముక్కలతోటి చేసినటువంటి కూర తయారైపోతుంది అన్నమాట. దీన్ని మనం వేరేగా ఒక బౌల్లోకి తీసుకొని, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే కమ్మని రుచికరమైనటువంటి నువ్వుల పొడి కూర మనకి రెడీ. మా ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వంటలు, స్వీట్స్, కర్రీసు, చట్నీస్ అన్నీ కూడా మా ఛానల్లో ఉన్నాయి. అలాగే బ్రాహ్మణ భోజనాలు కూడా ఉన్నాయమ్మా. తప్పకుండా మా ఛానల్ని ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.